Hi friends, welcome to our channel. So Mahanandi ఎంట్రన్స్లో ఉన్నాము. ఇక్కడ నుంచి 7 కిలోమీటర్లు ఉంది లోపలికి మహానందిలోకి. సో ఇప్పుడు మేము వెళ్తున్నాము మహానంది ఎంట్రీ. 7.6 కిలోమీటర్స్ ఉంది లోపలికి. టైం వచ్చేసి 9:30 అవుతుంది. సో చలి కూడా బాగా పెడుతుంది. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తున్నాము. 7 కిలోమీటర్స్ ఉంటే మహానందికి చేరుకుంటాము. సో చూద్దాము మధ్యలో ఏమన్నా వింతగా కనిపిస్తే. మొత్తం చీకటిగా ఉంది. వెళ్తూ ఉండగా రైల్వే గేట్ పడింది అనుకున్నాము. కరెక్ట్ మేము వచ్చేసరికి రైల్వే గేట్ ఎత్తుతున్నారు. మా అదృష్టం బాగుంది. సో చూడొచ్చు మీరు కూడా. ఇంకా 3 కిలోమీటర్స్ ఉంది మహానందిలోకి. సో ఇక్కడ ఏమైనా కొనుక్కోవాలని ఆలోచిస్తున్నాం. మహానందిలోకి వచ్చేసాము. ఇక మొత్తం మెరుస్తుంది లైట్లతో. సో చూడొచ్చు మీరు కూడా. ఇంకా హాఫ్ కిలోమీటర్ ఉంది లోపలికి అయితే. సో చాలా చీకటిగా ఉంది మొత్తం అయితే. ఇక్కడ బోర్డు ఉంది చూడొచ్చు మీరు కూడా, మహానంది అని. కనిపిస్తుందో లేదో మీకైతే. మొత్తం చీకటిగా అయితే ఉంది. వీడియో కూడా కొంచెం క్లారిటీ ఉండదు, అడ్జస్ట్ చేసుకోవాలి మనమైతే. సో మాకైతే ఫుల్ ఆకలిగా ఉంది. ఫస్ట్ హోటల్ ఎక్కడుందో వెతుక్కోవాలి ఇక్కడ. So entrance Mahanandi. So checking చేస్తున్నారు ఇక్కడ. ఆటోలకి జీప్స్కి చెకింగ్ ఉంటుంది, బైక్స్కి అయితే ఉండదు. సో మనం డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవచ్చు, మమ్మల్ని అయితే ఏం ఆపలేదు. సో ఇంకొంచెం ముందరికి వెళ్తే మన మహానంది చూద్దాం ఎలా ఉందో పుణ్యక్షేత్రము. మా ముందర మా ఫ్రెండ్స్ వెళ్తున్నారు అక్కడ. ఆయన అడుగుతున్నారు ఇక్కడ ఎక్కడైనా రూమ్ దొరుకుతాయా అవి ఇవి అని. సో అతను ఏం చెప్తాడో చూడాలి. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాము. గుడి ఎలా ఉందో చూద్దాం. అలాగే నైట్ ప్రజెంట్ అయితే హోటల్కి వెళ్ళాలి, ఫుల్గా తినాలి ఫ్రెండ్స్. ఏదో అడుగుతున్నారు మా ఫ్రెండ్స్ అయితే అతన్ని. చూద్దాం ఫ్రెండ్స్. గుడి వచ్చేసింది. ఇదే మొత్తం గుడి. ప్రహరీ గోడ ఉంది గుడి చుట్టూ. టెంపుల్ ఇదే చూడొచ్చు. నైట్ విజువల్స్, మార్నింగ్ విజువల్స్ కాదు, నైట్ విజువల్స్. మొత్తం గుడి చాలా పెద్దగా ఉంది. సో చూస్తున్నారు కదా గుడి ప్రాంగణము. గుడి లోపల ఉంది. మనం ప్రహరీ గోడ బయట అవుట్ సైడ్ ఉన్నాము. సో ఇప్పుడు హోటల్ ఎతకాలి తినడానికి. సో చూద్దాం, ఏదైనా మంచి హోటల్ ఉంటే తిందాం వెళ్ళి త్వరగా. మనమైతే వెళ్తున్నాము. ప్రజెంట్ అయితే బస్సులు ఒకటో రెండు వచ్చాయి అంతే. చాలా టైం ఓవర్ టైం అయింది నైట్. సో నందీశ్వరుడు చూడొచ్చు. ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రీ. మార్నింగ్ చూద్దాము, మార్నింగ్ దర్శనానికి వెళ్తాం. ఇప్పుడైతే వెళ్ళము. ఇప్పుడైతే ఫస్ట్ హోటల్ ఎతుకుతున్నాము. అండ్ రూమ్ కూడా తీసుకోవాలి ఏదో ఒకటి ఉండడానికి ప్రజెంట్ అయితే.
ఓ ఫ్రెండ్స్, హోటల్ ఉంది, అన్నపూర్ణ హోటలు. సో ఫుడ్ బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే. లోపలికి వెళ్ళి ఇప్పుడు ఫుల్గా తినేయాలి ఫ్రెండ్స్, తినేసి పడుకోవాలి ఇంకా.
Hi friends, welcome to our channel. So good morning all of you. So today వచ్చేసి మహానందిలో ఉన్నాము, మహానంది ఎంట్రన్స్ గుడికి. ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్ళిపోదాము, లోపల చూద్దాము. లోపల కెమెరా అలా ఉందో అయితే మనకు తెలియదు. సో మనమైతే ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం, మహానంది పుణ్యక్షేత్రం.
ఫ్రెండ్స్ ఇప్పుడు గుడి లోపలికి వెళ్ళిపోదాం మనమైతే. సో చూద్దాము గుడి లోపల. అబ్బా, సో ఫ్రెండ్స్ ఇక్కడ దర్శనం టికెట్లు తీసుకోవాలి, బట్ ఇక్కడైతే కౌంటర్ మూసేసి ఉంది. ఇక్కడ టెంకాయలు తీసుకెళ్ళాలి. సో గుళ్ళోకైతే ఫోన్ అలో చేయరంట ఫ్రెండ్స్, ఇక్కడ రాసుంది చూడొచ్చు. సెల్ ఫోన్లు, కెమెరాలు, వీడియోలు తీసుకోమోడు, జరిమానా 500 వేస్తారంట. సో మొబైల్ ఇక్కడే పెట్టేస్తున్నాను, గుడి కూడా చూపించలేకపోతున్నాను. సో ఇదే గుడి వచ్చేసి లోపలికి వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. మహానందిలో ఇదొక ఫేమస్ ప్లేస్. ఇది వచ్చేసి పెద్దనంది. ఎంట్రీ 5 రూపీస్ ఉంటుంది. సో టికెట్ తీసుకోవడమే, లోపలికి వెళ్ళిపోవడమే. మనకైతే టికెట్ వాళ్ళే తీశారు, మనం డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోదాము ఇప్పుడైతే. సో చూస్తున్నారు కదా, పెద్ద నంది చాలా పెద్దగా ఉంది.
నువ్వు ఆశలు పెట్టుకోదు అట్లాంటివి.
ఒకసారి మనం చుట్టూ చూసేద్దాము ఎలా ఉందో. ఆ పార్కు కూడా చాలా బాగుంది. ఒక ఇద్దరు ముగ్గురు లవ్ జంటలు వచ్చారు, అక్కడక్కడ కూర్చున్నారు. సో వీలైతే అది కూడా చూపిస్తాను. మనం ఇప్పుడైతే నందిని చూద్దాము. చాలా పెద్దగా ఉన్నాడు నందీశ్వరుడు. హైలైట్ క్లైమేట్ అయితే. సో చూస్తున్నాము.
లవర్స్ కూర్చున్నారు.
ఎడిటింగ్లో అయిపోతారు నిన్నేమే. నందీశ్వరుడు అయితే చాలా పెద్దగా ఉన్నాడు. సో చుట్టూ చూసాం కదా, క్లైమేట్ కూడా చాలా బాగుంది. సో చూస్తున్నాము.
Hi friends, so good morning all. ఇప్పుడే మహానంది టెంపుల్ దర్శనం అయిపోయింది. లోపలికి వెళ్తే మనం బకరాలు అయిపోతాము, ఎందుకంటే ఎంట్రీలో సెల్ లోపలికి అలవలేదు. సో మొబైల్ అయితే లోపలికి తీసుకెళ్ళలేదు. సో మొబైల్ బయట పెట్టేసాం, దానికి 10 రూపీస్ ఛార్జ్ చేశారు. మళ్ళీ లోపలికి వెళ్ళాము. టెంకాయకి 30 రూపీస్, ఉదిగడ్లకి 20 రూపీస్, ఇలా దొబ్బుతూనే ఉన్నారు డబ్బులు మా దగ్గర నుంచి అయితే. మా ఫ్రెండ్కి అయితే పంగనామం పెట్టడానికి 10 రూపాయలు దొబ్బేశాడు. పెద్ద పంగనామం అయింది. నేనైతే డబ్బులు లేదు, ఫ్రీగా పెడితే పెట్టలేపుతున్నాను. సో ఇంకో ఫ్రెండ్ వచ్చేసి చూడొచ్చు వీడిని, వీడైతే ఏదో మంత్రాలు చదివించాడు, దానికి ఒక 50 రూపీస్ దొప్పేశారు. ఆ బ్రో వచ్చేసి టాలెంట్ పర్సన్ అయితే.
నేను కూడా
సో what, పూజారులు ఉన్నా భయపడేది లేదు, మన లైవ్ అంతే, యూట్యూబ్ ఛానల్ మందే.
జై యూట్యూబ్, జై యూట్యూబ్.
జై యూట్యూబ్, జై జై యూట్యూబ్. సో అంతా బకరాలు అయిపోయారు చూడొచ్చు. నేను ఆ లాస్ట్ కనిపిస్తున్న బ్రో ఒకటి, మేము హీరోస్. వీడి పెద్ద బకరా, ఈ బ్రో ఇంకా పెద్ద నామం పెట్టేసినారు, పెద్ద నామమే మొత్తం 150 రూపాయలు పెద్ద చేసినారు పెద్దగా. All the best bro, next time ఇలా జరగకూడదు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫోన్ అయితే లోపలికి అల్లలేదని తీసుకెళ్దాం ట్రై చేసినా కానీ 500 ఫైన్ అన్నారు. సో కడదామని అనుకున్నాను, మరి మా వాళ్ళు ఎందుకులే మామ డ్రోన్ కెమెరా ఎగరేద్దామని పైన అన్నారు. సో మేము డ్రోన్ కెమెరా ప్రజెంట్ తేలా కాబట్టి ఎగరేయలేదు.
ఆగురా బాబు, బాబు కాదులే.
సో ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? సో అందరం ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము బైక్ మీద.
బ్యాక్ కెమెరా పెట్టారే సుల్లిగా.
ఇప్పుడైతే మేము శ్రీశైలంకి వెళ్ళాలి. టైం వచ్చేసి 11 అవుతుంది. 11:30కి ఇక్కడ టిఫిన్ చేసి బయలుదేరాలి నాన్ స్టాప్. ఒక 5 అవర్ జర్నీ ఉంటుంది. అక్కడికి వెళ్ళి అదొక వీడియో చేద్దాము. ప్రజెంట్ అయితే మహానంది దర్శనం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్ కబుర్లో ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఎక్కడికైనా వెళ్ళాలంటే ప్లేస్ కూడా విజిట్ చేయండి, నేను అక్కడికి వెళ్తాను మీకు ప్లేస్ చూపించడానికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. శ్రీశైలం వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై బాలయ్య, జై యూట్యూబ్, జై జై ప్రవీణ్.